రావాలి, ఆపద్దు, రావాలి. సత్యమైన తల్లి అయితే వచ్చి చెప్పుకోవాలి రెండు ముక్కలు. ఎవరు నువ్వు?
సత్యాన బోనము.
సంతోషం, సంతోషం.
బాలని పట్టమెక్కియాలి.
పట్నం ఎక్కియాలా? ఎవరు నువ్వు? నువ్వెవరు? నీ పేరేంది? నువ్వు పట్నం ఎక్కించుకోవాలని నువ్వు ఆశపడ్డప్పుడు నీ పేరు చెప్పు. నువ్వెవరు?
నువ్వు ఎవరో తెలియదు ఎట్లా చేయాలి మరి?
పోషమ్మదా మైసమ్మదా పట్నం ఎక్కేది? దుర్గమ్మదా? ఎవరిది చెప్పు.
రేణుకా ఎల్లమ్మని.
సంతోషం. మరి మరి చెప్పాలే కదా, ఇంతగానో బతలాడించుకుంటారా? సంతోషం. నీ భర్త పేరేంది? తల్లి
ఓం రార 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 ఓం రార. నా తల్లి శంకరుడా,
పదివేలు పదివేలు రావాలి రావాలి రావాలి, ఆపదు.
నా తండ్రి శంకరుడా, నా తల్లి పార్వతి, పుట్టలో పుట్టిన
పదివేలు.
చూడు చేతి
దాన్ని, పుట్టలో పెరిగిన దాన్ని,
సంతోషం.
క్లారిటీ వస్తలేదు కదా. దేవుని ఫోటోలు ఎట్లా వస్తుంది మబ్బు మబ్బు.
కైలాసంలో తిరిగిన దాన్ని, బావిలో పుట్టిన దాన్ని.
వాళ్ళది అడవి అవుతుంది. మంచిగా ఇద్దరు పిల్లలు సంతోషంగా ఆనందంగా ఉండే కా ఏజ్ వాళ్ళది. గట్లా చేయొద్దు కదా. సరే నేను చూసుకుంటా, దానికి చెడు ఉంది చెడు ఉంది నేను చూసుకుంటా, కాదంటలేను. కానీ పట్నం ఎక్కిస్తా, పండుగ చేపిస్తా, బేడీ లేపిస్తా, నీకు ఆడేంత ఆట పాడేంత పాట సంబరాన్ని నేను ఇస్తా.
వీడియో ఆన్ చేసినావా?
వాళ్ళకి మంచిగా కలిసిమెలిసి ఉండేలాగా ఆజ్ఞిస్తావా? మరి పట్నం ఎక్కిస్తా. నీ నోటితో చెప్పు మరి, తలకాయతోని కాదు.
అన్నం వండుతున్నా. నీ నోటితో చెప్తే మేము ఆయన నమ్ముతాం.
బా బాలని పట్నం ఎక్కియాలి.
ఆ.
కట్లల్లుంది బాల, మొత్తం కట్లే కనిపిస్తున్నాయి నాకు.
నువ్వైతే ఇప్పుడు మరి వాళ్ళకైతే సంసారానికి ఒప్పుకోవాలి, మరి అంటూ ముట్టు అన్నిటికి ఒప్పుకోవాలి.
బాలకు అనారోగ్యం సమస్య రావడానికి కూడా కట్లు కారణం.
సంతోషం, నేను చూసుకుంటా తల్లి. పట్నం ఎక్కిస్తే వాళ్ళకి సంసారం చేయనిస్తావు కదా, నిలబెట్టిస్తా, నేను నిలబెట్టిస్తా.
కొల్లారిలో నన్ను నిలబెట్టుకోవాలి. కొల్లారిలో కల్మషం లేకుండా మొక్కితే అంతా సంతోషమే నాకు.
సంతోషం తల్లి, సంతోషం. ఇంకేమన్నా చెప్పుకుంటావా? ఇంకేమన్నా ఉందా? సంతోషం, శాంతి.